ధరణి కిసాన్ సేవా కేంద్రం మాది, హైదరాబాద్ నుంచి వస్తున్నాము. ఇది మీరు ఈ నూనె మందులు అనేది కొట్టించి ఈరోజు ఐదు రోజులు అవుతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఆ రోజు పంట మీకు చూపించాను, ఈ రోజు ఆ రోజు పంటను కూడా మనం వీడియో తీసాము. ఈ రోజు పంటని ఈ రోజు వీడియో తీస్తున్నాము. రైతు అతని అనుభవం ఏ విధంగా ఉందో ఒకసారి రైతు వారు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మందు వాడిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది సార్ పంట?
మాకు రిజల్ట్ బాగా వచ్చింది, బాగా క్వాలిటీ వస్తుంది, కొమ్మ కూడా బాగా ఎక్కువ కొమ్మ వచ్చింది.
హలో
మీరు ఆ రోజు మీకు మీకు అను మీ నేను చెప్పింది ఆ రోజు మీకు ఎలా ఏ విధంగా వచ్చిందో ఆ రోజుకి వచ్చిందా
అమ్మా,
మీరు చెప్పినట్లాగే వచ్చింది.
రాదా?
పక్కన సాలుకి ఆ ఎకరానికి ఎకరానికి డిఫరెన్స్ కూడా ఉంది.
ఆహా, పొలాన్ని ఉన్నాం.
అది
అది నాకు బాగా పనిచేసినట్టుంది. మందు కూడా మళ్ళీ వేయాలని అనుకుంటున్నాను నేను
ఏ మేము ఇంటికి వచ్చాము,
పెద్ద
ఈ ఈ
చేనుకు
మా చేనుకి కూడా.
ఇది అంటే ఈ మందు అనేది అంటే మీకు ఎలా తెలిసిందండి?
అంటే సాలు పక్క సాలు పక్క ఎకరానికి పక్క ఎకరానికి తేడా ఉంది కాబట్టి ఇప్పుడు కూడా దాని క్వాలిటీగానే ఉంది. అది తక్కువ ఉంది, ఇది బాగుంది, పని చేసినట్టుంది. ఇది ఆకు మెత్తగా ఉంది, ఆ ఆకు కొంచెం పెలుసుగా ఉంది.
ఓకే
మీరు వేసిన మందు, మీరు ఇచ్చిన మందు అయితే మెత్తగా ఉంది.
ఓకే మీరు అంటే ఈ మందుని మీరు నమ్మగలుగుతున్నారా?
నమ్మగలుగుతున్నాం, వేయాలనుకుంటున్నాం కూడా. ఇంకా మళ్ళీ ఆ పక్క రైతుకు కూడా వేపిద్దామని ఆలోచనలో ఉండా నేను.
పక్కన వాళ్ళ వారికి వేరే రైతులు కూడా.
అది
రైతు మిత్రులారా ఒకసారి గమనించండి, మన మందుల్ని మన ఇలాగా మన సత్తెనపల్లి నియోజకవర్గం క్రోసూరు మండలం,
కూర కోసూరు కూరపాడు
క్రోసూరు మండలం
ఏ ఊరు అండి ఇది?
కూరపాడు నియోజకవర్గం, పేసపాడు.
పేసుపాడు.
కూరపాడు నియోజకవర్గం పేసపాడు గ్రామంలో ఉన్నామండి మనం. ఈ రైతు మనకి లాస్ట్ సోమవారం రోజు, బుధవారం రోజు, లాస్ట్ బుధవారం రోజు మనం ఈ రోజు ఐదవ రోజు మనం ఆల్రెడీ మనం చెప్పిన విధంగానే ఐదో రోజుకి మీ రిజల్ట్ కనపడిద్ది, ఒకసారి మీరు చూసుకోండి, మీకు నచ్చితేనే వాడండి అని మనం విధంగా వాళ్ళ ఆ విధంగానే మంచి రిజల్ట్ వచ్చింది.
బుధవారం.
ఒకసారి మీరు చూసారంటే మొక్క ఆ విధంగా ఉందో ఒకసారి చూపించు. కొమ్మ కట్టడం కానీ మెత్త మొత్తం మెత్తడం కానీ, మొక్కల్లో పెలుసుతనం లేదండి,
బాగా కొమ్మ సాగింది, అంత క్వాలిటీ ఉంది చేను. లేదు
లేదండి.
మెత్తదనం అంతా ఉంది చూడండి అంతా.
గోడ కూడా సాగింది, అంత గోడ కూడా వస్తుంది. ఆ ఎకరానికి ఎకరానికి తేడా ఉంది చూడండి ఒకసారి. పక్క సాలు
ఉంది.
అది ఒకసారి చూపిస్తాను,
బాదండి, అటు కూడా అటు కూడా వెళ్తే అర్థమైంది.
ఇటు చూపిస్తాను.
అక్కడ
ఇది మన మందు ధరని అంటే మన నూనె మందులు వాడనిది ఎకరం అండి.
ఎకరం ఇది పక్క సాలు అది.
అది మన ధరణి మన మందులు వాడిన పొలం అండి, అది దానికి డిఫరెన్స్ అనమాట. మనం ఒక ఎకరానికి స్ప్రే కొట్టించాం, ఒక ఎకరానికి డిఫరెన్స్ చూపించాలని చూపించాము. ఇప్పుడు రెండింటికి మీరే మరి తేడా చూసి మంచిగా గమనించండి. రైతులు వాళ్ళ అనుభవం ఏంటంటే మన మందు బాగా ధరణి మందుల ద్వారా చాలా మంచిగా వచ్చింది, మెత్తదనం ఉందని చెప్తున్నారు. ఈ మందులనే వాడు వాడాలనుకుంటున్నారని చెప్తున్నారు. దయచేసి ఒకసారి గమనించి మీరు ధరణి మందులు వాడాలని మేము మంచిగా కోరుకుంటున్నాము. నమస్తే, ధన్యవాదాలు.